Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఈ మాటలు మనము అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం 36 వచనంలో చూడగలము. తబితా అను పేరుకు అర్థం దొర్కా అనగా లేడీ. ఈమె లేడీ వలె చురుకైనది కాను, పని చేయునది గాను, సువార్త నిమిత్తము సంచరించు స్త్రీగాను ఉండెను. ఈమె ఒక గొప్ప గాయకురాలు కాదు, పండితురాలు కాదు. గొప్ప పనులు చేయుట ఈమెకు చేత కాదు. ఈమె ఒక సామాన్యమైన స్త్రీగా ఉండెను, కానీ సూది దారంతో నైపుణ్యంగా కుట్టుపని చేయగలిగినది. దేవుడు ఆమెకు అనేక తలాంతులు ఇవ్వలేదని బాధపడలేదు, కానీ దేవుడు ఆమెకిచ్చిన ఆ ఒక్క తలాంతును వాడి అనేకులకు మేలు చేసెను. ఆమె తన హృదయాన్ని క్రీస్తుకు ఇచ్చిన తరువాత ఆమె చేతిలోని చిన్న సూదిని కూడా దేవుని మహిమ కొరకు వాడుట నేర్చుకున్నది. యేసుక్రీస్తుని ఎరుగక మునుపు ఆమె వస్త్రాలతో వ్యాపారం చేసినేమో, కానీ ఆమె క్రీస్తును ఎరిగిన తరువాత ఆయన శిష్యురాలిగా మారి దేవుడు ఆమెకిచ్చిన తలాంతును వాడి దిక్కులేని పిల్లలకు, విధవరాండ్రకు వస్త్రములు కుట్టి ఇచ్చుట నేర్చుకున్నది. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, సామెతలు 19వ అధ్యాయం 17లో ఉన్నవి అని నమ్మినది. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యం తన కంటకుండా తన్ను తాను కాపాడుకుంటయు. ఈ మాటలు యాకోబు 1:27లో చూడగలము. అంతేకాక ఆమె చేసిన ప్రతి సహాయమును ప్రేమతో ప్రార్థనతో చేసినది. ఆమె విధవరాండ్రను ప్రేమించుటయే కాక వారిని ప్రభువు శిష్యురాండ్రుగా చేసినది. వారి శరీర అవసరతలతో పాటు ఆధ్యాత్మిక అవసరతలు తీర్చే ప్రార్థనా విశ్వాసాలను నేర్పించినది. ఈమె శిష్యురాలు అని పిలువబడెను. ఆనాటి శిష్యులు క్రీస్తును పోలి నడుచుట చేత క్రైస్తవులని పిలువబడిరి. ఈమె యేసును తన గురువుగా, దైవముగా ఎంచి అన్ని విషయంలో ఆయనను వెంబడించిన శిష్యురాలుగా ఉండెను. కనుక క్రీస్తు ప్రేమను, కనికరమును తన జీవితం ద్వారా చూపించెను. ఈమె ఒక ఒంటరైన స్త్రీగాను పేదరికంలో ఉన్నట్లుగాను కనబడుచున్నది. అయినను ఇతరులతో పోల్చుకొని తనకు ఏదీ లేదని దుఃఖించే స్త్రీగా ఉండక, నీవు నాకుండగా లోకంలోనిది ఏదీ నాకు అక్కర్లేదని కీర్తన 73:25లో ఉన్నట్లుగా జీవించుచు దేవుడు తనను ఉంచిన స్థితిలో సంతుష్టి కలిగి ఉండెను.
ఇతరుల కొరకు తానేమి చేయాలని ఆశపడెను కానీ ఇతరుల యొద్ద నుండి తానేమి పొందాలని కోరుకొనలేదు. ఇదే క్రీస్తు యేసు మనస్సు. ఇతరులకు తాను ఎలాగో పరిచర్య చేయాలా అని చూచెను కానీ ఇతరుల చేత తాను ఎలా పరిచర్య చేయించుకోవాలా అని ఆశించలేదు. ఇతరులకు నేనేమి ఇచ్చేదనా అని ఆలోచించెను కానీ ఇతరులు నాకు ఏమిచ్చెదరా అని ఎదురు చూడలేదు. మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఈ మాటలు ఫిలిప్పీ 2:4-5లో చూడగలము. ఇచ్చుటలో ఆనందించుటయే ప్రేమ. దోర్కా తన చుట్టూ ఉన్న వారిని ప్రేమించి వారి కొరకు తాను చేయగలిగిన ప్రతి సహాయము చేసెను. దరిద్రులమైనట్టు సమస్తము కలిగిన వారము అన్నట్లు దోర్కా ఉండెను. ఈనాడు అనేకులు దేవుడిచ్చిన వాటి యందు కృతజ్ఞత లేక తమ బ్రతుకంతా సోమరితనంలోనూ దరిద్రతలోనూ గడుపుచున్నారు. దేవుడు ఒక వ్యక్తిని వాడుకొనుటకు ఆ వ్యక్తి హృదయం సిద్ధంగా ఉండాలే కానీ ఆ వ్యక్తి చేతుల్లో ఉన్నది ఎంత చిన్నదైనా ప్రభు వాడుకోగలడు. మోషే చేతిలోని కర్రతో దేవుడు అద్భుతాలను చేయించాడు. దావీదు చేతిలోని వడిసెలతో 6 మూరల జానెడు ఎత్తున్న గొల్యాతును పడగొట్టించాడు. మత్తయి చేతిలోని కలమును వాడి సువార్త సత్యమును రాయించాడు. అట్టి రీతిగా ఈ గొప్ప దేవుడు దోర్కా చేతిలోని సూది దారములను వాడుకొని అనేక విధవరాండ్ర కన్నీరు తుడిచెను. దోర్కాలోని ప్రత్యేకత, ఆమె చేసిన పని ప్రేమతో చేసినది. ప్రేమతో పెట్టిన పప్పు ముద్ద ప్రేమ లేకుండా పెట్టిన పంచభక్ష పరమాన్నముల కంటే మెరుగు. ప్రేమతో ఇచ్చిన నూలు వస్త్రము ప్రేమ లేకుండా ఇచ్చిన పట్టు వస్త్రము కంటే మేలు. దోర్కా చేసినది చిన్నదే కానీ ఆమె చేసిన ప్రతీదీ ప్రేమతో చేసెను. అంతేకాదు, ఆమె చేసిన ప్రతి పని దేవుని నామంలో సువార్త నిమిత్తం చేసెను. కాబట్టి ఆమె మరణించినప్పుడు ఆమె ద్వారా మేలు పొందిన వారు ఆమె చుట్టూ చేరి కన్నీరు కార్చుచు పరితపించిరి. ఆమె చేసిన ఉపకారములను తలంచుకుని ఏడ్చిరి. ఆమెను పోగొట్టుకొనుటకు ఇష్టం లేక వారు పేతురునకు కబురు పంపిరి. పేతురు వచ్చి మోకాళ్ళూని ప్రార్థన చేసి తబితా లెమ్మని చెప్పగా ఆమె కన్నులు తెరచి లేచి కూర్చుండెనని దేవుని వాక్యం చెప్పుచున్నది. ఈ మాటలు అపొస్తలుల కార్యము 9:40లో చూడగలము. ఆమె మరింత కాలం ప్రభు బిడ్డలకు పరిచర్య చేయు నిమిత్తము సజీవురాలుగా చేయబడెను. ఆమె తిరిగి లేచినప్పుడు అక్కడున్న పరిశుద్ధులు విధవరాండ్రు ఓదార్పు పొంది ఆనందించిరి. అంతేకాక ఆమె చనిపోయి సజీవురాలుట చూచిన అనేకులు క్రీస్తు యేసునందు విశ్వాసముంచిరి. ఆమె మరణం దేవుని మహిమ కొరకు వచ్చినట్లుగా ఉన్నది. క్రూరుడైన నీరో చక్రవర్తి తాను చనిపోబోతున్న సమయంలో తాను చనిపోతే ఎవరూ ఏడవరని ముందే ఎరిగి కొన్ని వేల మంది క్రైస్తవులను చెరసాలలో ఉంచి తాను చనిపోయిన మరుక్షణంలోనే వారందరినీ చంపమని, ప్రజలందరూ ఆ భక్తులు చనిపోయారని ఏడిస్తే తన కోసం ఏడ్చినట్లుగా ఉంటుందని కోరుకున్నాడట.
ఈ లోకంలో నీ జీవితం ఎలాగున్నది? నీవు మరణిస్తే నీవు లేని లోటుకు దుఃఖించేవారు ఎవరైనా ఉన్నారా? నీవు చనిపోయినప్పుడు కాటి కాపరి కూడా దుఃఖించినంతగా జీవించు అని ఓ భక్తుడు అన్నాడు. అవును, నీవు నీ కొరకు జీవిస్తే నీవెవరికి గుర్తుండవు, కానీ నీవు ఇతరుల కొరకు జీవిస్తే అందరూ నిన్ను గుర్తుపెట్టుకుంటారు.
దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.